జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు వారాహి అమ్మవారి సందేశం ఏమిటి అంటే, తల్లి నీ ప్రేమతో నన్ను కట్టిపడేశావు, నీ భక్తికి మెచ్చి నీకు గొప్ప అద్భుతం ఇస్తున్నాను, అశ్రద్ధ చూపకు అని అమ్మవారైతే అంటున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు వారాహి అమ్మవారి సందేశము ఒక చిన్న కథ రూపంలో మనము విందామండి. వెనకబడిన కులానికి చెందిన ధని అనే ఒక స్త్రీ ఉండేది. ఆమె చాలా దయగలది. ఆమె గ్రామ కమ్మరి భార్య. బిడ్డ పుట్టినప్పుడు సహాయపడే ఒక మంత్రసానిగా పనిచేసేది. ఆ రోజుల్లో ఒకసారి ఒక బ్రాహ్మణుని ఇంట్లో బిడ్డ పుట్టాడు. ఆ బిడ్డ పుట్టడంతో కమర్పుకూరు ఊరి వాతావరణంలో ఒక మార్పు వచ్చినట్లుగా అయింది. అంతటా పక్షుల కిలకిల రావాలు వినిపించాయి, పువ్వులు వికసించాయి. ఊళ్ళో చెట్లకు కొత్త ఆకులు రావడం మొదలైంది. ప్రతి ఒక్కరి హృదయాన్ని ప్రశాంతపరిచే విధంగా వాతావరణం మారింది. ఆ బిడ్డ పుట్టుక ఆనందాన్ని తీసుకువచ్చింది. కుటుంబం మొత్తానికి ఇంకా ఎక్కువ సంతోషాన్ని తెచ్చిపెట్టింది. ధని అక్కడ మంత్రసానిగా, సంరక్షకురాలిగా పనిచేయడం ప్రారంభించి ఆ బిడ్డను చూసుకునేది. కాలక్రమేణా ఆమెకు ఆ శిశువుతో ఒక అనుబంధం ఏర్పడింది. ధని ఆ చిన్నారిని ఎంతో ప్రేమగా, ఆప్యాయంగా చూసుకునేది. ఆ పిల్లవాడు కూడా ఆవిడతో ఒక భిన్నమైన మాతృ సంబంధాన్ని పెంచుకున్నాడు. ధనికి ఆ బిడ్డతో చెప్పలేని ఒక భావోద్వేగ బంధం ఏర్పడింది. చూస్తుండగా ఆ అబ్బాయికి 9 ఏళ్ళు వచ్చాయి. ఒకరోజు మంత్రసాని ఆ బ్రాహ్మణ బాలుడితో ఎంతో ఆప్యాయంగా మాట్లాడడం కనిపించింది. ఒక తల్లి ఏదో బాధ్యతను కోరుతున్నట్లుగా పిల్లవాడు ఆమెకి వాగ్దానం చేసినట్లుగా కనిపించింది. తర్వాత ఆ మంత్రసాని చెమ్మగిల్లిన కళ్ళతో అక్కడి నుండి వెళ్ళిపోయింది. 9 సంవత్సరాల తర్వాత ఆ బాలుడి కుటుంబ సభ్యులు అతనికి ఉపనయన కార్యక్రమాన్ని నిర్వహించాలని నిర్ణయించుకున్నారు. ఆ కుర్రవాడి అన్నగారు ఆ ఆచారం, దాని ప్రవర్తనా నియమావళి యొక్క అంతర్భావాల గురించి అతనికి సూచనలు ఇస్తున్నాడు. మాతృభిక్ష, తల్లి నుండి భిక్ష అనేది ఉపనయంలో ఒక ముఖ్యమైన ముగింపు కార్యము. మగ శిశువుకు ఒక నిర్దిష్ట వయసు వచ్చినప్పుడు అతనికి పవిత్రమైన దారాన్ని, యజ్ఞోపవీతాన్ని శరీరంపై వికర్ణంగా ధరింపజేయడం బ్రాహ్మణుల్లో ఒక ముఖ్య ఆచారం. గాయత్రీ మంత్రం కూడా అతనికి చెప్పబడుతుంది. ఈ వేడుక బాలుడి జీవితంలో అత్యంత ముఖ్యమైన సందర్భాలలో ఒకటి. ఎందుకంటే ఈ వేడుక తర్వాత మాత్రమే బాలుడు సంపూర్ణ బ్రాహ్మణుడు అవుతాడనేది ఒక నమ్మకము. ఈ సమయంలో బాలుడు తన తల్లి నుండి మొదటి భిక్ష ఒక పాత్రతో అన్నం, పండ్లు అందుకుంటాడు. తల్లే అతనికి మొదటి ఆశీర్వాదం ఇస్తుంది. ఇది ప్రతి తల్లికి చాలా గర్వకారణమైన విషయము. అన్నయ్య ఈ ఆచారం గురించి చెబుతూ ఉంటే ఆ పిల్లవాడు ఇలా అన్నాడు, నేను ధని అమ్మ నుండి మొదటి భిక్ష తీసుకుంటాను. అలా నేను ఆమెకు వాగ్దానం చేశాను. వారిది సనాతన కుటుంబం అయినందున అన్నయ్య భగవంతుడా ఇలా అన్నాడు, అది చాలా అసాధారణమైనది. ఆ మంత్రసాని ధని అమ్మ వద్ద నుండి మొదటి భిక్ష తీసుకుంటే గ్రామ పండితుల మధ్య మన గౌరవం పోతుంది. ఆ అమాయకపు పిల్లవాడు వెంటనే ఇలా బదులిచ్చాడు, సోదరా, ఈ వేడుకలో ధని అమ్మకి నా తల్లిగా హక్కు ఇస్తానని నేను వాగ్దానం చేశాను. ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేకపోతే నేను ఈ పవిత్ర యజ్ఞోపవీతానికి అర్హుణ్ణి కాదు. అన్నగారు ఈ మాటలు నమ్మలేకపోయాడు. త్వరలోనే ఆ పవిత్రమైన రోజు వచ్చింది. మంత్రోచ్చారణలు, శ్రవ్యమైన సన్నాయి వాయిద్యాల మధ్య వేడుక చక్కగా ప్రారంభమైంది. కుటుంబ సభ్యులందరూ, చుట్టుపక్కల వారందరూ చాలా ఉత్సాహంగా ఆ వేడుకలో పాల్గొనడం ప్రారంభించారు. ఈ సంబరాల్లో, వేడుక హడావిడిలో ఇంతకుముందు వారి ఇరువురికి జరిగిన చర్చను తమ్ముడు మర్చిపోయాడేమో అని అన్నగారు అనుకున్నాడు. మరికొద్దిసేపట్లో మాతృభిక్ష ఆచార కార్యక్రమం ప్రారంభం కానుంది. కుర్రవాడి తల్లి, ఇతర స్త్రీలు అందరూ భిక్ష ఇవ్వడానికి సిద్ధంగా అయ్యారు. కానీ భిక్ష ఇవ్వడానికి కొంత బియ్యం, పండ్లతో దూరంగా ఒక మూల నిలబడి ఉన్న ధనియమ్మ వైపు ఆ కుర్రవాడు చేతిలో భిక్ష సంచితో నడుస్తూ వెళ్ళగా అక్కడి వారందరూ అలా చూస్తూ ఉండిపోయారు. బ్రాహ్మణ పండితులందరూ చూస్తుండగా స్త్రీలందరూ నిర్ఘాంతపోయి నిలబడిపోగా, సమాజంలో అంటరానితనం తారాస్థాయిలో ఉన్న సమయంలో ఆ అమాయక బాలుడు తాను ధని అమ్మకు చేసిన వాగ్దానాన్ని నెరవేరుస్తున్నట్లుగా ఆమె ముందు వంగి ఒక వెనుకబడిన కులానికి చెందిన స్త్రీ అయిన ధని నుండి మొదటి మాతృభిక్షను అందుకున్నాడు. కళ్ళలో నీళ్లతో హృదయంలో మాతృప్రేమ ఉప్పొంగుతుండగా ధని ఆ బిడ్డకు తన ఆశీస్సులు ఇచ్చింది. ఆ నిరుపేద తల్లికి ఆమె జీవితంలో ఉన్న కోరిక ఇదొక్కటే. ఈ వేడుకలో అటువంటి సంఘటన జరిగినప్పుడు దాని గురించి పెద్ద రభస, అలజడి జరుగుతుందని అందరూ ఊహించారు. కానీ అలాంటిదేమీ జరగలేదు. ఆ వేడుకకు సంబంధించిన ప్రధాన పండితుడు మాత్రం ఆ పిల్లవాడి సత్యవాక్య పరిపాలన గురించి ప్రశంసించి హృదయపూర్వకంగా ఆశీర్వదించారు. ఈ చిరస్మరణీయమైన నిశ్శబ్ద విప్లవం పశ్చిమ బెంగాల్లోని ఒక చిన్న గ్రామంలో జరిగింది. ఈ నిశ్శబ్ద విప్లవాన్ని తీసుకొచ్చిన బాలుడు గదాధర్ చటోపాధ్యాయ. అతనే తరువాత రామకృష్ణ పరమహంసగా ప్రాచుర్యం పొందాడు. ఈ అన్యోన్యమైన ప్రేమ ఆప్యాయతల బీజం ఒక పేద స్త్రీ యొక్క మాతృప్రేమ నుండి అతనిలో ఉద్భవించిందై ఉండవచ్చు. బహుశా అదే రామకృష్ణ పరమహంస యొక్క ఔన్నత్యానికి పునాది వేసి ఉంటుంది. తర్వాత సమయంలో స్వామి వివేకానంద ఆయన ప్రధాన శిష్యుడయ్యాడు. మనలో నిజమైన ప్రేమ పెంపొందితే అందరూ సమానంగా కనిపిస్తారు. ప్రేమ అంతిమ లక్ష్యానికి మార్గాన్ని సులభతరం చేస్తుంది. ఎందుకంటే ప్రేమ ఒక అత్యుత్తమైన శక్తి. ప్రేమను పెంపొందించుకోవడానికి ఏకైక మార్గము నిరంతర స్మరణ అని అమ్మవారు మనకి ఒక చక్కటి కథ ద్వారా మనకి ప్రేమ గురించి తెలియజేశారు. ఎవరైతే అమ్మవారిని మనం మన మనస్ఫూర్తిగా భక్తితో ఆర్తిగా మనం ప్రేమిస్తూ పిలుస్తూ ఉంటామో అటువంటి వారిని ఎప్పుడూ కూడా అమ్మవారు చెయ్యి వదలరండి. వాళ్ళకి ఎటువంటి కష్టము వచ్చినా ఆ కష్టాల కడలలో చాలామంది బాధలు పడుతూ ఉంటారు. రకరకాలైన సమస్యలు ఎదుర్కొంటున్నా సరే వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చి ఆ సమస్యల నుంచి బయటపడేటట్లుగా వాళ్ళకి మనోధైర్యాన్ని పెంచుతారు. ఆ సమస్యల నుంచి బయటికి పడేలాగా అమ్మవారి కృప వాళ్ళ మీద ఎప్పుడూ ఉంటుంది. అలాంటి ఎందరో భక్తులకి అమ్మవారు ఈరోజు చెప్పేది ఏమిటి అంటే, నీ ప్రేమతో నన్ను కట్టిపడేశావు బిడ్డ, నీ భక్తికి మెచ్చి నీ జీవితంలో ఒక అద్భుతాన్ని నేను సృష్టించబోతున్నాను, తప్పకుండా నా మాటలు విను అని అమ్మవారైతే ఈరోజు మనకు ఒక చక్కటి సందేశాన్ని మనందరికీ కూడా తెలియజేశారండి. ప్రేమకు ఉన్న ఔన్నత్యము అనేది అంత గొప్పది. కాబట్టి మనకి హాని చేసిన వారిని కూడా మనం ప్రేమతో చూడగలిగితే ఆ ప్రేమే మన యొక్క విప్లవాన్ని తీసుకువస్తుంది. అంటే ఎదుటి వారిలో కూడా మనసులో కూడా మన మీద ప్రేమ కలిగేలాగా చేస్తుంది. కాబట్టి ప్రేమకున్న శక్తి అటువంటిది. అటువంటి శక్తితో నన్ను కట్టిపడేశావు, నీ జీవితంలో అద్భుతం సృష్టిస్తాను అని అమ్మవారైతే ఈరోజు మనకి వాగ్దానం ఇస్తున్నారండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and support.